Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఇదైతే ఫస్ట్ టైం అండి. చిట్టి చిట్టి మట్టి పాత్రలు తీసుకున్నాం కదా, ముందైతే వీడియో అప్లోడ్ చేశానండి. ఇందులో అయితే పరమాన్నం చేస్తున్నాము ఫస్ట్ టైము. ఇదైతే పాత్ర మంచిగా వాష్ చేసుకుని ముందే పెట్టుకున్నాము. ఇప్పుడైతే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు రైస్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే చిన్న పాత్ర కాబట్టి కొంచెమే తీసుకున్నాను. ఇదైతే ఒక టూ టైమ్స్ వాటర్తో వాష్ చేసుకొని మంచిగా వాటర్ వాష్ చేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ అనేది బాయిల్ అవుతుంది కదండి. ఇక్కడైతే వాటర్ అనేది వాష్ చేసుకున్నాము, చూస్తున్నారు కదా. ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే రైస్ అనేది యాడ్ చేసుకున్నామండి. మా పిల్లలు అయితే వేస్తున్నారు. ఇప్పుడైతే మూత పెట్టుకున్నాం. ఇక్కడైతే రైస్ అనేది ఉడికిందండి. ఇప్పుడు మంచిగా ఉడికిన తర్వాత మిల్క్, టేస్టీ సరిపడినంత బెల్లం, కాజు ఉంటే కిస్మిస్ మరియు యాలకులు, నెయ్యి పక్కన పెట్టుకున్నామండి. ఇందులో అయితే మిల్క్ అనేది యాడ్ చేసాము. తర్వాత యాలకులు అయితే పౌడర్ చేయొచ్చు, లేకపోతే ఇలానే తొక్కలు తీసి వేసేయవచ్చు. ఇప్పుడైతే బెల్లం యాడ్ చేసుకుంటున్నాము. టేస్టీ సరిపడినంత బెల్లం యాడ్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. తర్వాత యాలకులు అని వేసుకున్నాము రెండు. ఇప్పుడైతే కాజు పీసెస్ అన్నీ కూడా వేసుకున్నాము, యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీటిని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. బాగా అయితే కలపాలి. కలిపిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా చిటికెడు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కూడా మంచిగా కలపాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాం. ఉడికే ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో అయితే ఘీ అనేది యాడ్ చేసుకున్నాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే ఉడికింది. ఎందుకంటే కొంచెం పలుచగా ఉండేటప్పుడు దించుకుంటే చల్లారిన తర్వాత అది అనేది కొంచెం ముద్దగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో దీన్ని ఉడికించుకొని అయితే తీసేసాం పక్కకి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే చిక్కపడింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చిన్న చిన్న మట్టి పాత్రలు అయితే వేసుకుంటున్నాం. ఇదైతే మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. చాలా అంటే చాలా బాగా తిన్నారు కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.